హలో అండి, నమస్తే. Welcome to Vasantha's channel. Srikrishna తులాభారం. శ్రీకృష్ణ తులాభారంలో రుక్మిణీదేవి పాత్ర కల్పితమా కాదా అని తెలుసుకోబోయే ముందు మనందరికీ తెలిసిన శ్రీకృష్ణ తులాభారాన్ని రెండు వాక్యాల్లో చెబుతాను. పుణ్యక వ్రతంలో భాగంగా సత్యభామాదేవి శ్రీకృష్ణుణ్ణి పారిజాత వృక్షంతో సహా నారదుడికి దానం చేస్తుంది. తిరిగి పొందే ప్రక్రియలో తులాభారంలో ఎంత ధనం బంగారం వేసినా శ్రీకృష్ణుడు తూయడు. అప్పుడు సత్యభామాదేవి రుక్మిణీదేవి దగ్గరికి వెళ్ళి సహాయం కోరగా ఆమె భక్తితో ప్రేమతో ఒక్క తులసి దళం వేయగానే శ్రీకృష్ణుడు త్రాసులో పైకి తూగుతాడు. ఇది మనందరికీ తెలిసిన తులాభారం కథ. కానీ హరివంశంలోని విష్ణు పర్వం ప్రకారం సత్యభామాదేవి శ్రీకృష్ణుని తిరిగి పొందటానికి ఒక మూట నువ్వులు, కొంచెం బంగారం, దూడతో కలిసిన కపిల గోవు నారదుడికి మూల్యంగా చెల్లించి శ్రీకృష్ణుణ్ణి తిరిగి స్వీకరిస్తుంది. ఇక్కడ తులాభారం ప్రసక్తే లేదు. ఇక పద్మపురాణం ప్రకారం తులాభారంలో శ్రీకృష్ణుణ్ణి బంగారంతో తూచి అది నారద మహర్షికి చెల్లించి శ్రీకృష్ణుణ్ణి తిరిగి స్వీకరిస్తుంది. ఇక్కడ కూడా రుక్మిణి పాత్ర లేదు. ఈ విధంగా శ్రీకృష్ణ తులాభారంలో పురాణాల ప్రకారం రుక్మిణీదేవి పాత్ర కల్పితం మాత్రమే. ఇక కల్పిత కథ విషయానికి వస్తే ఈ కథ శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన కవులలో ఒకరు రాసిన ప్రబంధ కావ్యంలోనిది. ఇది కేవలం కల్పిత కథ అయినప్పటికీ ఇది ఇచ్చే సందేశం మాత్రం చాలా గొప్పది. అదేంటంటే భగవంతుడు పరమాత్ముడు ఎంత ధనం ఇచ్చినా లొంగడు, కానీ ప్రేమతో భక్తితో శరణాగతితో ఒక్క తులసీ దళంతో అయినా తూగగలడు అని.